సాయంత్రం అట్లా అలా ఈవినింగ్ వాకింగ్ బయలుదేరామండి సరదాగా. మనకేం వాకింగ్ తక్కువ, షోయింగ్ ఎక్కువ ఉంటుంది. అన్ని చూసుకుంటూ వెళ్తూ ఉంటాను. మా ఊరు స్టార్టింగ్ లోనే క్రికెట్ గ్రౌండ్ తగులుతుందండి. ఖాళీగా ఉన్న పొలాన్ని క్రికెట్ గ్రౌండ్ కింద మార్చింది మల్లవరం యూత్ కుర్రోళ్ళు. నాకు కూడా చదువుకునే వయసులో క్రికెట్ ఆడటం అంటే చాలా పిచ్చి కింద ఉండేది. అంతమంది క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళిపోయేవాడు. మా నాన్న తెగ తిట్టేసేవాడు. ఎప్పుడు సిక్స్ కొట్టాలని తపంతో వెంటనే అవుట్ అయిపోయేవాడిని. అప్పుడప్పుడు ఇక్కడ కూడా కూర్చొని క్రికెట్ చూస్తూ ఉంటాను నేను కూడా. క్రికెట్ గ్రౌండ్ ఎదురుగానే మా గేదెల పాక ఉందండి. స్టార్టింగ్ నేను వెళ్తుంటేనే మా దూడ నాకు సైడ్ ఇచ్చేసింది. పోరా బాబు, నీ మొహం చూస్తే నాకు ఇష్టం లేదన్నట్టు. దాని చూపుగా అర్థం ఏంటో నాకు బాగా తెలుసు. ఎందుకు వచ్చారా కానీ నువ్వు ఇలాగని చెప్పేసి. ఈవిడేమో ఆ దూడగారు అమ్మ. గేదెలకి దూడలకి సర్వం ఏం కావాలన్నా మా అమ్మ నాన్న చూసుకుంటారండి. మనం అప్పుడప్పుడు చూసి వెళ్ళిపోతూ ఉంటాం. అందుకే మనం ఇంకా కోపంగా చూస్తుంటాం. గేదెలకు కావాల్సిన దానా ఒకటి, పాలు తీయడానికి పాల క్యాన్లు, వాటర్ అన్ని రెడీగా ఉన్నాయి ఇక్కడ. పాకదాటి బయటకు వచ్చేసి అలా రోడ్డు మీద వెళ్తుంటే మొత్తం మా ఊళ్ళో ధాన్యం ఆరబెట్టేసి మొత్తం పోగొట్టేస్తున్నారు దగ్గరికి. సాయంత్రం అయిపోయింది కదా. ఈ సంవత్సరం పంట కోయడం, మిల్లుకి వెళ్ళడం అన్ని త్వరగానే అయిపోయినాయి. గాలిదుమ్ములు ఏం తగలలేదు, ఏం లేదు. సాయంత్రం పాటు గాలిదుమ్ము ఎత్తే ఎత్తుకోవడానికి కంగారు కంగారు అయిపోయింది. పొలి మీద దాటి వెళ్తుంటే ఇక్కడ ఒట్టుగడ్డ మేట ఒకటి కనపడిందండి. మొత్తం అన్ని ఏ ఒట్టుగడ్డ మేట ఇప్పుడు మిషన్ తో కట్టిన కట్టలు అనమాట. వర్క్ మొత్తం చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు మొత్తం దాటేసామండి. మల్లవరం వైపు వెళ్తున్నాము. నా అడుగులు చప్పుడు నాకే వినపడుతుంది. అంత పీస్ఫుల్ గా ఉంది వాతావరణం. వెహికల్స్ ఎప్పుడో కానీ రావు, అప్పుడోటి అప్పుడోటి అలా వెళ్తూ ఉంటాయి. చాలా సంవత్సరాల క్రితం రోడ్డు పక్కన గవర్నమెంట్ చెట్లు వేసిందండి. ఆ చెట్లు ఇవి కొన్ని బతికినాయి, కొన్ని చచ్చిపోయినాయి. వాటిని ప్రశాంతంగా అలా వదిలేస్తే ఆటోమేటిక్గా అయ్యే ఎదుగుతాయి. కొంతమంది పొలాన్ని కట్టొచ్చి నేను తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ మల్లవరం దగ్గరలోకి వస్తాం. చంద్రవరం 2 కిలోమీటర్లు అంటే ఇక్కడ నుంచి. వాకింగ్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను కానీ బలంగా ఫిక్స్ అవ్వట్లేదు. అక్కడ వచ్చింది లోపం. ఇగో మల్లవరం దాకా వస్తామని జాయిగా ఇంక తిరుగు ప్రయాణం అవుతున్నాను. ఉంటాను గురువు గారు.